సో ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అండ్ ఒకరికైతే స్పెషల్గా అయితే హాయ్ చెప్పాలన్నమాట. సో సుధాకర్ అని చెప్పేసి సుధాకర్ సారు. సో చాలాసార్లు మాతో కాల్లో ఫోన్ చేసి మాట్లాడతారు. సో చాలా మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. సో ఆ ఫ్యామిలీకి అయితే హాయ్. అండ్ బొల్లవరం సుధాకర్,
బొల్లవరం సుధాకర్,
సుధాకర్, అలాగే వారి ఫ్యామిలీ అందరూ శ్రీవేద అండ్ అలాగే స్వీటీ, సోని, శ్రీవేద.
స్వీటీ,
సో వీళ్ళ ఫ్యామిలీకి అయితే అందరికీ పెద్ద హాయ్. సార్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో బొల్లవరం సుధాకర్ అనమాట, శ్రీవేద, స్వీటీ, సోని.
సోని, శ్రీవేద.
సో అందరికీ మా ఫ్యామిలీ నుంచి అందరికీ పెద్ద హాయ్ బా.
హాయ్ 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 ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే కర్రీ పండగ కదా, అందుకనేసి ఇంకా ఈ టైంకే లేసి అయితే చపాతీలు అయితే చేసాను ఫస్ట్. ఇంకా పులావ్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా బియ్యం నానబెట్టుకున్నాను ఎంతసేపు ఆయా. ఇంకా గ్లోరీ అయితే బయట బట్టలు ఉతుకుతున్నది. అల్లము, కొత్తిమీర, కొబ్బరి అవన్నీ అయితే మిక్సీ పట్టేనే వేస్తాను. ఇంకా నిన్న పండగ కదా, ఈరోజు కర్రీ ఇంకా దండిగా ఉంటుంది అనమాట. ఇంకా చేసుకొని తినే వాళ్ళకి ఇంకా ఫుల్ పని. ఇంకా మా గ్లోరీ బయట బట్టలు ఉతుకుతుంది, అది ఆరేయల్లా. మా అత్త ఇంకా గోంగూర, కొత్తిమీర అవన్నీ ఒలుసుకుంటున్నది. ఇంకా తొందర తొందర అయితే చేస్తాను. ఇంకా ఈరోజు మా ప్రశస్త వాళ్ళ స్కూల్ లేదు, స్కూల్కి పంపించము. ఇంకా రేపటి నుంచి అయితే పంపిస్తాము. ఈరోజు కర్రీ పండగ కదా, ఇంటికాడ ఉండి మంచిగా తిననని మా అత్త ఇంక వద్దులే అనింది. ఇంకా ఇంటి దగ్గరే ఉండి ఇంకా రేపు అయితే స్కూల్కి అయితే పోతారు. కేజీన్నర బియ్యం అనమాట. కేజీన్నర బియ్యానికి ఇంకా 2 చెమ్ములు నీళ్ళు అయితే వేస్తాను. ఒక చెమ్ముకి 2 చెమ్ములు నీళ్ళు, పైన ఒక గ్లాస్ నిండి వేసామన్నమాట. ఆ గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేస్తాను కరెక్ట్. పులావు చపాతి చేసేది అయిపోతే చికెన్ ఎంతసేపు పట్టదు. ఇంకా ఇవి రెండు అయిపోతే ఇంకా చికెన్ చేస్తే ఇంక తింటారు, ఇంక టైం అవుతుంది. మామూలు రోజు టైం అయినా ఏమి ఉండదు, నాన్ వెజ్ రోజు పొద్దుగాలకు కావాలా. మా మాముండి తెచ్చినమ్మా మీ అత్త అంటే తెచ్చి మామ ఇప్పుడే పోయి తీసుకొచ్చి అంటే తొందర చేయండి అమ్మా, రాత్రి కూడా నన్ను సరిగ్గా తినలేదని కషానే తొందర తొందర అయితే చేస్తాను.
The next morning.
Powder లేదు దీంట్లో.
ఏడుస్తే చూడు పౌడర్.
ఇదిగో
ఏం ప్రశస్తి ఈరోజు కొత్తగా ఏడుస్తావు?
మేము నిన్న కర్రీ పండుగ పంపిలేదు ఫ్రెండ్స్, అందుకనే ఈ అమ్మ స్కూల్ రోజు అట్లే ఉంటుందా చెప్పండి. బాగా లేచాక అట్లా ఏడుస్తున్న ఫోన్ అని కాదులే, నన్ను ఈ టైంకి లేపుతారు కదా అని బాధ అంతే, ఇంకేం లేదు అమ్మకి. రామా మా ప్రిన్స్ అమ్మ చూడు ఎప్పుడు లేపినా అర్ధరాత్రి లేపినా లేచి రెడీ అవుతుంది. Good girl.
Princi, నిన్న నైట్ మనకు ఎవరో ఫోన్ చేసి పేరు చెప్పమంటారు కదా, ఎవరు?
మర్చిపోయేది నువ్వు.
మర్చిపోయి ఉన్నానా డాడీ?
సాన్విక అక్కకు హాయ్ చెప్పు. హాయ్ మరి సంగ చెప్పు. సాన్విక్ హాయ్ సాన్విక అక్క అను.
అక్కడ చూసి చెప్పాలా?
హైదరాబాద్ చూడు అక్కోళ్ళది నోట్లో ఏంది.
హాయ్.
హాయ్ సాన్విక అక్క అను. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning. నాకోటి నేనే కాదు మా పిల్లకి ఇచ్చింది.
అవులే ఇస్తావులే అయితే.
చూడు,
ప్రశస్త హాయ్ చెప్పు. ప్రశస్త
నేను ఇప్పిస్తాలే ప్రిన్స్.
ఇప్పిస్తామని చెప్పాలి కదా డాడీ.
ఆఫీస్ తెలివి ఆఫీస్కి తెలివి.
ఏంది తెలివా? ప్రశస్తకు తెలివి ఏంటి లేదు, దండిగా ఉండదు. హోంవర్క్ కూడా రాసుకుంది వాళ్ళు మేడం ఇచ్చిన హోంవర్క్. బుక్స్ తీసుకొచ్చుకో డాడీ, పో డాడీ, తొందర తొందర పో, తొందర పోగా. స్నేహితులుగా ఇవి ఉన్నాయి చూడుగా, తెచ్చుకో. ఏం కాదు పో, నన్ను చెప్తాను పో, మీ మేడం ఫోన్ చేసిపో. మా ప్రశస్త రాసుకునింది, మా ప్రైజ్ తుడిపింది, అందుకని ఏడుస్తుంది అది. లేలే నువ్వు దాంట్లో కరెక్ట్ రాసే పో డాడీ, బుక్లో అన్న ఫోన్ అని చూపిస్తాను పో మీ మేడంకి. రా డాడీ, ఇదేముంది?
గ్రీన్ ప్రిన్స్ అక్కది.
రా డాడీ, రా డాడీ, రా ప్రిన్సే. ప్రశస్త నన్ను చేస్తాను ఉండాలి. ఎంత బాగా రాసేది మా ప్రశస్త. మా ప్రశస్త అయితే మన హోంవర్క్ రాసిందనమాట. వాళ్ళ నాన్న దగ్గరుండి ఇట్లా రాయాల అట్లా రాయాలని చెప్తే కరెక్ట్ రాసింది మా ప్రశస్త. ఇంకొకటి కానీ రాసేపడ్డాడు అది. ఇంకా ఇక్కడ కూడా రాసింది మా ప్రశస్త. ఇటు వరకు రాయాలని వాళ్ళు మేడం చెప్పినందుకు ఇటు వరకు రాసింది. బాగా రాస్తుంది మా ప్రశస్త. కదా ప్రశస్త, బాగా చదువుకుంటావు డాడీ. పాపలే చిన్న పాప, మరి ఏం చేస్తావు తెలియదు. పెద్దగా అయితే అమ్మో మా ఎక్కది ఇది బుక్కులు, ఈ పలక మా ఎక్కది మన సంగ పెట్టాలనుకుంటుంది. పెడదనా? క్యారెట్ కడతాను. అవ్వడు ఆట ఎక్కించి వస్తుంది. ఆట ఈ రోజన్నా వచ్చింటే బాగుండే, మొన్నేమో వచ్చలేకుండే. రెడీ. ఇంకా ఈరోజు అయితే మా అత్తనికి అయితే కేజీల పత్తికి అయితే పోతున్నాను అనమాట. ఇంకా క్యారియర్ అయితే కట్టేనా. మా అత్త ఆటోలో ప్లేస్ పట్టుకుంటాను, క్యారియర్ తీసుకొని రా అని చెప్పింది. ఇంకా క్యారియర్ అయితే ప్యాక్ చేశాను. మా ప్రశస్త వాళ్ళు కూడా స్కూల్కి అయితే పోయారు. మా ప్రైజ్ ఈ రోజు ఇంటికాడే ఉంటుంది, ఎట్లుంటుందో మరి. అయినా చిన్నగా ఉన్నప్పుడే ఉంటుండలేండి మా ప్రైజీ. ఇంకా నాకు తొందర అయితే క్యారియర్ కూడా కట్టడం అయిపోయింది. మధ్యాహ్నానికి పప్పు అన్నము, ఆడ వీలైతే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకుంటాము. ఎట్లా అంటే ఎండ ఉంటుంది కదా, ఫస్ట్ టైం పోతున్నాను, అది కూడా కేజీలకు పత్తి అయింది, అందుకైతే పోతున్నాను అనమాట. మనం ఎంత ఎరుకుంటే అన్ని డబ్బులు ఉంటాయి. ఇంక అందుకనేసి ఇంక ఎన్ని రోజుల నుంచి పోదాం పోదాం అంటే మొన్న కూడా క్యారియర్ కట్టుకుంటే మా అత్త వద్దు పోమా అసలు పండుగ ముందర ఇంటికి వస్తావని చెప్పింది అనమాట. ఈరోజు నేను పొద్దున్న నుంచి అత్త నేను వస్తాను నేను వస్తాను అంటే నీ ఇష్టమో వాడికి చెప్పిరా అని చెప్పింది అనమాట. ఇంకా ప్రతాప్ అయితే చెప్పలేదు, బయటకైతే వేయడా. ఇంకా క్యారియర్ అయితే కట్టుకునేనా. ఇంకా కొంచెం అన్నం తిని అయితే మా అత్తనికి అయితే ఆటోలోనైతే కూలికి పోతున్నాను. ఫస్ట్ రోజు పోతున్నాను, ఎట్లుంటుందో ఏమో.
అంటే అప్పుడు చేసింట్లేండి, ఇప్పుడు తక్కువ ఎన్ని రోజులైంది. ఇంకా ఈ రోజు అయితే పోతున్నాను. అది మా ప్రైజీ పుట్టిన తర్వాత పోతుంటున్నాను. ఇంకా అంత వంట కూడా అంత అయ్యింది. ప్రశస్త వాళ్ళు నిమ్మలంగా అయితే స్కూల్కి అయితే పోయినారనమాట. ఇంకా నేను కూడా అయితే పోతాను.
A few moments later.
ఈరోజు చాలా రోజుల తర్వాత స్కూల్కి వెళ్ళాలనిపించింది అంటే వెళ్ళింది. బట్ ఎవరికి చెప్పేవారు కనీసం నాకు చెప్పకుండా ఎట్లా వెళ్ళావు నువ్వు చెప్పు.
కాదు
లేదు నిజంగా నాకు ఈ విషయం పొద్దున సర్లే నేను ఎందుకనాలి పొద్దు పొద్దునే పోతుంది కదా అని చెప్పేసి ఊరుకున్నాను.
కాదు మా అత్త ఏంటది ఫస్ట్ వాళ్ళు చెప్పు కాసిరా నువ్వు అని.
అవును నాకు చెప్పలేదు నిజంగా. మళ్ళీ ఎందుకు వెళ్ళినావు చెప్పు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళినావు?
ఏం లేదు, ఒక 2 రోజులు పోదాంలే మా అత్తయ్యకు చూద్దాము, నేను కూడా ఎంత ఏరుతానో కదా అని అంతే, ఇంకేం లేదు.
మరి చెప్తే వద్దు అంటాడనే.
వద్దంటాడు. ఇంకోటి ఎండకి నువ్వు చేస్తావా అప్పుడు అరసడ్డాడు, అప్పుడంటే చేస్తుంటే ఇప్పుడు యాడ చేస్తావో లేదు.
నువ్వు అవన్నీ నువ్వు ఆపు ఇంకా. నువ్వు ఇటుకే నాకు బీపీ వస్తుంది ఇటుకి, కాకపోతే నేను ఏమనుకున్నా ఉన్నాను.
మా అత్త అయితే
నిజం చూడండి, ఒక మాట చెప్పుకుంటే నేనేం పొద్దున ఎక్కడికి ప్రయాణం అవుతుంది ఏదోలా ఏదో పని ఉంటుంది అనుకున్నా కానీ చెప్ప పెట్టుకుంటే ఆటో ఎక్కేసి పనికి వెళ్ళింది అనమాట. ఇంక సర్లే ఇంక ఎందుకు ఇంక ఏమనడము అని చెప్పేసి ఊరుకున్నాను. నేనేమంటే నాకు ఒక మాట చెప్పి కనీసం ఇట్లా పోతున్నాను ఇట్లా చేస్తున్నాను అని చెప్పాలి కదా, చెప్పండి.
ఏం లేదు, కేజీలకు పత్తి లావు డబ్బులు వస్తాయి, ఇంక మా అత్త రోజు పోతుంది కదా పోదాం మనం 2 రోజులు చూద్దాం అన్నట్టు పోయాను అనమాట.
ఎందుకు చెప్పలేదని అడుగుతున్నాను ఇప్పుడు చెప్పండి.
ఎందుకు చెప్పలేదంటే నువ్వు వద్దంటావు తిడతావు అని నేను ఇంకా పోయేటప్పుడు కూడా ప్రతాప్ పోతానంటే పోతే అంతే, ఇంక ఏమనలేదు. ఇంకా తాను అప్పుడే పండుకొని కళ్ళు వేసుకొని సెల్లొత్తుండే. పొద్దున్నే చాలా బీపీ ప్రతాప్ కోపము. మా ఇంట్లో ఇంకా వంశపరంగా అంటే
అవన్నీ ఏం లేదు కానీ చెప్పుకుంటే నేను ఫస్ట్ ఎందుకు చెప్పలేదు చెప్పు నాకు.
నువ్వు తిడతావనే చెప్పలేదు,
ఎందుకు చెప్పలేదు అది చెప్పు నాకు ఫస్ట్.
నువ్వు తిడతావనే చెప్పలేదు అంతే, ఇంకేం లేదు. వద్దని అంటాడు ఆయన అంతే. ఇంకా అలసందులు అనమాట ఉడకబెట్టి తాలింపిచ్చేనే.
అలసంద కూర చపాతి.
అలసంద కూర చపాతి అన్నం కూడా అయిపోయిండే. అన్నం కూడా చేసి వేడి వేడి అన్నము దాంట్లోకి వచ్చేసి రసం అనమాట. దాన్ని గుగ్గులు కొట్టు అంటారు కదా, దాంతోన టమాటా చారు అయితే చేసాను, బాగుంది. అన్నంలోకి ఇంక చారు అవుతుంది, చపాతీలు ఇంకా అలసందుల్లోకి తింటామని. ఇంక మా ప్రశస్త వాళ్ళు వచ్చిన వెంబడి అమ్మ అన్నం ఆకలి అవుతుంది అంటే పొద్దున్న పప్పు ఉంటే కలిపిస్తే అయినా
చెప్పు రాజు, ఏం నీ బాధ?
చాలా సేపు అన్నం పెడతారు
ఎందుకు ఇంతసేపు ఏడిచినావు?
రాను రాను అని ఏడుస్తుంది.
రాను, ఎక్కడ రావు? పాట పాడతావా మరి?
ఏం పెద్ద మాటలు.
ఆ ప్రిన్సి పెద్ద మాటలు చూడండి మా ప్రిన్సివి, చదువు తక్కువ అల్లరి ఎక్కువ చాలా. ఒక పని చేద్దాం, అంగన్వాడికి పంపిద్దాంలే ప్రేమలా, డబ్బులు వేస్ట్ ఊరికి ఎందుకు?
అంతే. ఇంకా అదే యూనిఫామ్ వేసి మా ప్రైజ్ని పంపిస్తాం, అదే క్లాస్లో ప్రైజ్ని కూర్చోబెడతాం. ప్రసాద్ ప్రిన్సి లేదు.
రా ప్రైజ్ ఆ బ్యాగ్ ప్రిన్స్ అక్క తెత్తరండి, ప్రైజ్ అక్కకి అండి బ్యాగ్. ఇంకా నీ బ్యాగ్దే, నీ బ్యాగ్దే ఫస్ట్ తే, ఇంకా అవసరం లేదు తే.
వాళ్ళ మేడం హోంవర్క్ రాసుకురా లేకుంటే దొబ్బుతాను
మరి ఏం నువ్వు చదువుకున్నప్పుడు నీకు ఎందుకు అవసరమా వల్ల చెప్పు.
ఏ కాలుతాను కూడా పలక.
ఎట్లా రాసారు ప్రశస్తాకం చూసుకోలేవా?
అది చూపి ఫస్ట్ గా.
ఎక్కడ ఇల్లు వదిలిపెట్టిపోతుందంట. ఓ
మా ప్రిన్సే బాగా రాస్తుంది, బాగా చదువుతుంది.
ఇది ఫేస్ చూపి చూపి నాకు ఫేస్ చూపి ఫస్ట్. లేదు
కాదు, వీడియోలో మొఖం చూపిస్తుంటే వద్దు వద్దు అంటుంది చూడండి.
అది చూపిద్దురా నన్ను.
ఈమె కూడా
సిగ్గు అవమానం కొంచెం చదువు ఉంటే కదా సిగ్గు శర్మ అనేది ఉండేది, ఏం లేవు. ఇక్కడ దిప్పు తలకాయ. అన్నం తింటావా?
తింటావమ్మా?
చికెను బిర్యానీ తింటావా? ఏం చెప్పాలా? ఇదెవరు డ్రాయింగ్ చెప్పండి.
నాది
ఇదేం చెట్టు? ఏంది ఏంది ఇంతకీ?
చెట్టు కాదు, నేను చెప్తాను చూడు. అది గ్రౌండ్గా ఇట్లా సున్నలాగుండింది, ఫేస్ గా కింద ఉండింది, గిడిగా పసు
రైట్, ఇది ఏమో ఫేసు, బ్లాక్ ఉండే హెయిర్స్. అండ్ నెక్స్ట్ ఇది డ్రెస్సా?
కాదు మన బాడీ
అదేలే బాడీ. ఓకే,
కాదు కాదు పైనాపిల్.
పైనాపిల్ అంటే ఆమెకు ఏదో విచిత్రంగా అనిపించింది చూడు అట్లా.
ఇంకా మా అత్తే బాగా ఏరింది అనమాట, నాకంటే 2 కేజీలు ఎక్కువ. అంటే ఇంకా చాలా మంది ఇంకా తీసేవాళ్ళు 70 కేజీలు 60 కేజీలు అట్లా తీస్తారనమాట. అంటే దాంట్లో కూడా ఫాస్ట్ ఏరే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిదానం ఏరే వాళ్ళు ఉంటారు.
బాగా పత్తిగానే ఒదగాలన్నమాట.
నేను తాగుతాను
కొంతమందికి ఎంతన్నా ఏరినా కానీ కేజీలు కావు. కొంతమందికి అట్లే చిన్నగా ఏరుకుంటా తీసుకుంటూ పోయినా కూడా కేజీలు అవుతాయి అన్నమాట.
బాగా ఒదుగుతుంది పత్తి అని అంటారనమాట.
ఒదగాలన్నమాట పత్తి వచ్చి.
అమ్మ.
ఓం ప్రజీ మావిద్దరు కలిసి టోటల్ వచ్చేసి కింటం అంటే 100 కేజీలు పైన 6 కేజీలు కావచ్చు.
ఏది కాదు.
6 కేజీలు.
1
ఇంకా ఇద్దరు నడుము ఏరేం బాగా ఏరేం 100 కేజీలు పైన ఏరేం 6 కేజీలు.
6 కేజీలు.
ఇంకా 6 కేజీలు.
కింటము 6 కేజీలు.
తాత
ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంకా మా ఇంట్లోకి అయితే ఇంకా అన్నం వంట అన్న అయితే చేసేమో ఇంకా తినాలా. ఇంకా మా పిల్లలు కూడా హోంవర్క్ రాసుకుంటున్నారు.
పాప
ఈమె ఇంకా 6 దగ్గరే ఉండదు చూడండి, వాళ్ళ కాడ 2
చూడండి ఇది చూడండి, ఇది మా ప్రిన్సి చదువు.
ఇప్పుడు
1 కింద అంత 1, 2 కింద అంత 2 రాయాలి కానీ
వద్దుగా వద్దు వద్దు
సిగ్గు అవమానం తెచ్చుకో. ఇక్కడ చూడుగా, కొంచెం సిగ్గు ఉండాలి చూడు మకానికి, కొంచెం సిగ్గు శరం అనేది ఉంటే బాగుంటుంది.
కాదు, వీడియోలో చూపిస్తామని చూడండి మా ప్రిన్సిగా వద్దు.
లేకపోతే ఈరోజు మా ప్రిన్సి సిగ్గుపోవాలా.
బాగా నేర్చుకుంటాను.
మా ప్రిన్సి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ సిగ్గు తీయండి. కనీసం చూసుకొని రాయడానికి రాదు చూడండి. క్యారెట్ మాత్రం వగ్గాని కట్టు, బజ్జి కట్టు, పూరి కట్టు అంటుంది.
ఈమెంది ఇంక ఇప్పుడు మొదలు పెట్టినట్టుంది.
ఏ రాసింది ఇవి సెలవుల్లో ఇచ్చినవంట, మనకు తెలుదు. అట్లే పెట్టేమ డేట్తో సహా రాసి పూర్తి చేయాలా.
బ్యాలెన్స్ అన్ని పూర్తి చేయాలి.
ఏమంటది, నాకు నిద్ర వస్తుందమ్మా పండుకుందాం అన్నం తినానికి అని చెప్పేదే.
పొద్దున పొద్దుగాలకు లేస్తాను అంటది.
నేనేమంటాను, పొద్దున వేకుజామున రాస్తే బాగా తెలివి ఉంటుంది, పొద్దున్న లేపుతానులే అంటే సర్లే రాస్తానులే అమ్మ అనింది.
స్ట్రైట్గా రాయి ప్రశస్త అన్నీ.
ఇంకా తిందాం పండి, నేనైతే వంట చేసానే.
సరే తింటా.
వేసేస్తాలే,
ఫ్రెంచ్ నువ్వేం తింటావా?
చికెన్ అంటది అమ్మ.
చికెన్ కాదమ్మో.
ఏ తిని తిని బోర్ కొట్టిందిరా, చికెన్ వద్దు.
మటన్ ఇట్లా అయ్యకూడదు.
మర్చిపోతారనమాట పాపలు అనేక రాక.
కోడిగుడ్డు అన్నీ లేని లేని కోరుతుంది ఫ్రెండ్స్.
ఇంకా అవ్వకైతే వేసి ఇచ్చామా, ఇంకా అవ్వ తింటుండది.
అయిపోయింది అన్న, అయిపోయింది.
వేసిస్తాను నీకు.
తింటా.
తినండి, కొంచెం ప్రశస్తారు అట్లే బాగుంటుంది.
మా ప్రశస్తకి గుగ్గులు చారు రొట్టెంట, చపాతీ తింటుందంట, అన్నం తిందంట.
అమ్మా
ఏం డాడీ
నేను పోయి
ఇట్లా ఇరిసిస్తున్నా ప్రశస్త? కొంచెం
తింటా. చారు వాళ్ళకి
మా నాన్నకి ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తుంది. మా మామ అక్కడే మా మామలు మా చిన్న మామలు రూమ్ దగ్గరే తింటాడు అనమాట.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు మాటలు మాట్లాడుకుంటూ తింటుంటారు ఆడ.
ఇద్దరికి వేసి ఇచ్చేమో ఆడే తింటున్నారు.
కొత్త పాపే ఇది నాకు తిని నేనైనా.
తిందామా మనం లేటా?
రా మరి ఇంక తిందాం రా.
తినండి మీరు ఇంకా.
మా ఇంట్లోనైతే గుగ్గులు చార,
అన్నము రొట్టె
అన్నము చపాతి.
తిందాం రాండి ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఇంక అందరు భోజనం అయితే తింటున్నాము.
తిందాం రా ఫ్రెండ్స్.
మా మామలు ఇద్దరు అక్కడ తింటున్నారు, అవ్వ అక్కడ కూర్చొని తింటున్నది. ఇంకా మేమైతే తింటున్నాము. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది రాండి. మొన్న భక్ష్యాలు చేసినప్పుడు సడన్గా ఏమన్నానంటే, మన సబ్స్క్రైబర్స్ వస్తే ఖచ్చితంగా భక్ష్యాలు పెడుతున్నానంటే ప్రమీల ఒక అంటే మన సబ్స్క్రైబర్స్ అనమాట ఫోన్ చేసి, ప్రమీల మీ ఇంటికి వస్తున్నాము, భక్ష్యాలు చల్లారకుండా అలాగే పెట్టుకో, ఇంటికి వస్తున్నాము అని ఫోన్లో చెప్పారనమాట. నిజంగా చాలా హ్యాపీ. మా వీడియోని ఇలాగే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. తిందాం రాండి ఫ్రెండ్. నా నువ్వు కూడా తిందాం రాయ్.
తిందాం, తినండి. టైం అయితే అయిందనమాట. సో 10:30 వస్తుంది. ఇంకా ప్రమీల అయితే మంచిగా స్నానం చేసింది. అండ్ అలాగే మజ్జిగ కావాలని అడిగింది అనమాట ఇందాక. సో పిల్లలందరూ పడుకున్నారు, ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు మజ్జిగ చేసేస్తే మాకు కావాలి మాకు కావాలంటారు. కొంచెం ఇందాక హెల్త్ బాగైంది కదా, సో మళ్ళీ నైట్ పూట చలవని చెప్పేసి నేనే పడుకోలే, తర్వాత చేసేస్తానని చెప్పాను మజ్జిగ అయితే. ఇంకా కూలీ రేపు పోవాలా?
ఏమోలే పొద్దునాకి.
సో అదే అనమాట, ఎందుకంటే 2 రోజులు వెళ్ళాలనిపించిందంట.
అంటే ప్రతాప్ ఏం అనలే చెప్పలేదులేండి. నేనే కొంచెం ఇంట్లో పరిస్థితి అటు ఇటు ఉన్నట్లు అనిపించింది, అందుకనేసే మా అత్తనికైతే పోయామన్నమాట. ఇంకోటి ఏమంటే మాది పెద్ద ఫ్యామిలీ, ఇంట్లో అందరు పిల్లలకైనా ఇంకా 1వ తారీఖు వచ్చిందంటే చాలా ఉన్నాయన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇంక టైం అయితే దగ్గర దగ్గర 10:45 అయితే అయింది. ఇంకా తను మజ్జిగ కావాలని అడిగింది అనమాట, ఎందుకంటే కొంచెం స్పెషల్గా చేస్తాను అది ఇది అని చెప్పేసి చెప్పింది. సో ఆ పొగడ్తలకైనా బొగిడి చేసుకోవాలి కదా. ఇదిగోండి కొంచెం అంత రాళ్ళు ఉప్పు, ఇంకా జీలకర్ర, ఉప్పు, ఇది కొంచెం మెత్త కొంచెం కచ్చపచ్చగా దంచుకొని కొత్తిమీర వేసుకొని మనం మజ్జిగ కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకోటి కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం మీద బేస్ అయి ఉంటుంది.
బాగా చేస్తాడు ప్రతాప్, అందుకనేసే చెయ్యి అని చెప్పింది ఈ టైం అప్పుడు.
ఏదైనా పని చెప్పాలంటే పొగడడం అలవాటు అనమాట.
నిజం అంటే యాలేదు, ఇట్లాంటి మాటకి బాగా తెలుస్తాయి ప్రతాప్కి.
కడుపులో కొంచెం మంట అనిపిస్తుంది అంటే చేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం అంత ఫ్రిడ్జ్లో వాటర్ కొంచెం కూల్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పెరుగు, సో పెరుగు కూడా వేసేస్తాను. సో ఇదంతా మనం వేసుకుంటే ఇంకా అసలు ఈ ఫ్లేవర్ అంటే నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ డైజెషన్ కానీ జీలకర్ర చాలా మంచిది, చాలా ఫ్లేవర్ ఉంటుంది.
జీలకర్ర వేస్తే అరుగుదలను, మంచి అరుగుదలను ఇస్తుంది అనమాట. ఎప్పుడైనా నేను జీలకర్ర
కొత్తిమీర వచ్చేసి మంచి ఫ్లేవర్ ఇంకా
వేయకున్నట్లు మజ్జిగ చేస్తే ఈ ఎన్నిసార్లు తిడతాడో, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా జీలకర్ర వేయాలని అంటాడనమాట.
మరి అంతే కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా బాగుంటుంది అని చెప్పేసి నాకు ఇది అలవాటు అనమాట.
ఎండాకాలం వస్తే మాకి మజ్జిగతోనో ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టేది, మా ఇద్దరు గొడవ. ఇంకా
తాగమల్లి అది తాగితేనే కడుపులో ఉన్న మంట అంటే కొంచెం తాగితే కాదు, కడుపు నిండుగా ఫుల్గా తాగాల. తాగేసి అది కొత్తిమీర అంతా ఊదుకో సైడ్కి మింగేసేయి. నేను చెప్పరు అల్లం కొత్తిమీర తినాలనిపించట్లేదు కదా, ఒకసారి కొత్తిమీర తాగు, మొత్తం ఫుల్గా తాగేసి నాకు చెప్పు.
ఉప్పు సరే అయిపోయేదే బాగుండదు మజ్జిగ. నువ్వు కూడా తాగిందా?
తాతలే ఈ టైం ఎప్పుడు ఓపిక లేకపోయినా చేసాను అనమాట. యాక్చువల్గా చేయకూడదు కానీ
ఎందుకు చేసేసావు?
ఎందుకంటే ఇంక అంతే, ఏదో కడుపులో మంట అది ఇది అన్నా కాబట్టి పాపం పోనీలే అని చెప్పేసి చేసినాను. ఇంకా ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు అనమాట బ్లాగ్ అయితే ఈ విధంగా అయితే కుదిరింది. ఇంకా ప్రమీల కూడా పొద్దున్న చెప్పుకుని పనికి వెళ్ళడం కొంచెం గ్యాప్ రావడం అయితే జరిగింది. సో ఎనీవే ఇంకా ఇది అనమాట. అండ్ అలాగే ఒక కామెంట్కి అయితే రిప్లై ఇవ్వాలి. అండ్ అంటే నిన్న మొన్నటి వీడియోలకు ఒక 2 కామెంట్లు అయితే చేశారు, అన్న నువ్వు రిప్లై కూడా ఇవ్వటం లేదు కదా అని చెప్పేసి. సో ఏం లేదు అంటే ఏమని చేశారంటే, సో ఒక అన్న వచ్చేసి మీరు వినోద్ వాళ్ళు మాట్లాడడం లేదా, మీరు మర్చిపోయారు వాళ్ళని అని ఏదేదో పెట్టాడనమాట. సో మేమేం చాలా బాగున్నాము, వాళ్ళ పిల్లలు ఏమో ఇక్కడికి వస్తారు, మా పిల్లలు అక్కడికి వెళ్తారు, మిగతా సమయాల్లో మేమేమో మాట్లాడుకుంటాము. ఎందుకంటే వాళ్ళు శారీస్ బిజినెస్ వాళ్ళది బిజీగా ఉన్నారు, మా బ్లాగ్స్లో మేము బిజీగా ఉన్నాము. ఎందుకంటే పొద్దున్న లేస్తే పిల్లలకి ఏం టిఫిన్ చేయాలి, మా అమ్మ కూలికి వెళ్ళే లోపల ఏం వంట చేయాలి అని తను, నా పనులు నేను ఉంటాను. సో అంతే తప్ప మన సినిమాలో లాగా రోజు తమ్ముడు బాగున్నావా చెల్లి బాగున్నావా అని మేము ఎవరు మాట్లాడుకోలేము. అండ్ ఎవరి ఫ్యామిలీలో అయినా ఉండేది అదే. సో ఒక తల్లిగా పుట్టినగా ఎంతమంది కొడుకులైనా ఒక రోజు వచ్చేపటికి ఎవరి ఫ్యామిలీ వాళ్ళు అయ్యేపటికి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. అంతేగాని రోజు మాట్లాడాలి చేయాలనేది ఏముండదు. ఏదైనా మంచి ఫంక్షన్లో అందరూ కలిసి చేసుకుంటాము, ఏదైనా సమస్య వస్తే అందరూ కలిసి మాట్లాడుకుంటాము. సో మేమైతే చాలా బాగున్నాము. అంటే కొంతమంది ఉంటారు ఏదో ఒకటి చెప్పాలి ఏదో ఒకటి అనాలని చెప్పేసి, కానీ సో అలా ఎప్పుడు అనుకోవద్దండి. సో మేము చాలా చాలా బాగున్నాము, హ్యాపీగానే ఉంటాము ఇంకెన్ని రోజులైనా. సరేనా? ఇది ఫ్రెండ్స్ మొత్తానికి. ఎందుకంటే రిప్లై ఇవ్వలేదని అన్నందుకు మ్యాక్సిమం ఇట్లాంటి కామెంట్స్కి రిప్లై ఇవ్వను. ఎవరో ఒకరు అంటుంటారు, 10 కామెంట్లు వస్తే అందులో ఒకటో రెండు అంటుంటారు తప్ప. సో అవన్నీ ఎందుకు అనుకుంటున్నాను కానీ బట్ చెప్పాలనిపించింది ఎందుకు ఈరోజు చెప్పాను. ఓకేనా? అందరూ హ్యాపీగా ఉండండి, మ్యాక్సిమం ఉన్నంత వరకు కలిసి ఉండాలి. ప్రేమానురాగాలే మనకు ముఖ్యంగానే. సో ఎందుకంటే మనం వెంట ఏది రాదు. ఓకేనా? హ్యాపీగా ఉందాం, మనసులో ఏది లేకుండా. ఓకే, ఇంకా రేపటి బ్లాగ్లో అయితే ఖచ్చితంగా కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మా బ్లాగ్స్ నచ్చితే. సరేనా ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.
Bye bye.
Yeah.